సాయి,
ఇది తీసుకోండి సాయి.
సాయి, తీపి కారం రెండు కలిపితే దాని రుచి పాడైపోతుందిగా.
ప్రేమగా ఇచ్చే పదార్థం ఏదైనా రుచిగానే ఉంటుంది రిహానా.
సరే సాయి.
ఏవండి, ఇవాళ మీ జీవితం కొత్తగా మొదలు కాబోతుంది. అందుకే నేను మీకోసం పాయసం చేశాను. ఏదైనా తీపి తింటే అంతా మంచే జరుగుతుంది.
అరే వా సుధా, కొంచెం సంతాజీ కోసం కూడా ఉంచు. తను నాతో పాటు ఉద్యోగం మానేయకపోవచ్చు, కానీ తను నాకు అందరికంటే మంచి స్నేహితుడు. సంతాజీ, ఏంటిదంతా?
పంతాగారు, మీరు ఇల్లు ఇప్పటికిప్పుడే ఖాళీ చేయాల్సి ఉంటుంది.
ఏంటి, ఇల్లు ఖాళీ చేయాలా? కానీ ఎందుకు?
హా, నేను అద్దె డబ్బులు కూడా మొత్తం ఇచ్చేశాను కదా.
ఇవ్వండి మీ డబ్బులు. ఇక మీరిక్కడ ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే నేను ఇంటిని ఇంకొకరికి అద్దెకిచ్చేశాను.
మీరు అలా ఎలా చేస్తారు? ఒక్క నెలైనా ఉండనివ్వండి. అయినా ఇదంతా చట్టవిరుద్ధం.
చూడండి, ఇక్కడ కేవలం సర్కారు చెప్పినట్టే నడుస్తుంది. నేనేం చేయలేను సుధా.
మీ సామాన్లు తీసుకొని మీరు బయటకు వెళ్తారా లేదా మమ్మల్ని పడేయమంటారా?
సంతాజీ, వీళ్ళకి చెప్పవేంటి నువ్వు? నాతో అలా ఎలా మాట్లాడతారు?
అతనేం చెప్పగలడు? సర్కారే మిమ్మల్ని ఖాళీ చేయించమని పంపారు.
పంతాజీ, నీకు కూడా తెలుసు కదా, నేను గనక సర్కార్ గారి మాట కాదన్నానంటే ఆయన నా ప్రాణం తీసేస్తారు.
కానీ ఇది తప్పు.
పంతగారు, నిన్నటి వరకు మీరు కూడా ఇదే చేసేవారు కదా. జనాల ఇల్లు ఖాళీ చేయిస్తుంటే మీకు చాలా మజా వచ్చేది కదా. అదే మీ విషయంలో జరుగుతుంటే మీకు తప్పనిపిస్తుందా?
వెళ్ళండ్రా, సామాన్లన్నీ బయటపడేయండి.
వద్దు సంతాజీ, ఒక్క క్షణంలో ఇన్ని సంవత్సరాల స్నేహం అలా ఎలా మర్చిపోతారు?
నన్ను క్షమించండి వదినా. నేను స్నేహమో ప్రాణమో ఈ రెండిట్లో ఏదో ఒకటే ఎంచుకోవాలి. సర్కార్ గారి మాటని కాదని వెళ్లేంత ధైర్యం నాకు లేదు వదినా.
సంతాజీ, ఇన్ని సంవత్సరాలుగా నేను నీతో పాటే ఉంటున్నాను. ఇప్పుడు నువ్వు నా దగ్గర గుండాగిరి చేస్తున్నావా?
సరిగ్గా చెప్పావు పంతాజీ. నువ్వు కూడా ఇన్ని సంవత్సరాల స్నేహాన్ని రెప్పపాట్లు వదిలేశావు కదా. నువ్వు కేవలం నీ గురించే ఆలోచించావు. అందుకే ఇప్పుడు నేను నా గురించే ఆలోచిస్తున్నాను.
అరే, మీరు ఇతనితో ఎందుకు పెట్టుకుంటున్నారు పంతాగారు? ఇక మీరు కులకర్ణి సర్కార్ మనిషి కాదిప్పుడు, అర్థమైందా? అందుకే మీ బలం పొగరు చూపించడం మానేయండి. కానివ్వండ్రా, సామాన్లన్నీ బయటపడేయండి.
సంతాజీ, ఆపండి వాళ్ళని. ఏవండి, ఆగండి, అలా చేయకండి.
సర్కారైతే ఇదే చేస్తాడు. కానీ నువ్వు నువ్వు నా సొంత మనిషివి.
పంతాజీ, మీరిద్దరూ కాస్త జాగ్రత్తగా ఉండండి. సర్కార్ గారు నీ మీద చాలా కోపంగా ఉన్నారు పంతాజీ.
సుధా, కొంత సమయం సామాన్లు మీ ఇంట్లో పెట్టేద్దాం. నువ్వొక్కడే నా కోసం ఎదురుచూడు. ఆలోపు నేను ఇంకేదైనా ఇల్లు అద్దెకు దొరుకుతుందేమో చూస్తాను.
నువ్వు మర్చిపోయావా? మూడు నెలల క్రితం సర్కారుకి పన్ను కట్టడానికి నాకు రెండు రోజులు ఆలస్యమైంది. అప్పుడు నన్ను ఎంత పీడించావు. అప్పుడు నేను సర్కారుకి భయపడి మౌనంగా ఉన్నాను. కానీ ఇప్పుడు కుదరదు. నీకు నా ఇల్లు అద్దెకివ్వడం కాదు కదా, కనీసం నా ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వను.
చూడండి,
ఇంటి సంగతి మర్చిపో. నువ్వెన్ని పాపాలు చేశావో తెలుసు కదా. అందుకే నీకు షిరిడీలో ఎవరు మంచినీళ్ళు కూడా ఇవ్వరు. ఇంకా నిలబడ్డావేంటి? వెళ్ళిపో. వెళ్ళమంటున్నానా?
మొదలుపెట్టండి.
సాయి, ఇంతకీ ఇవాళ ఈ కిచిడి ఎందుకని?
ఈ కిచిడి అందరి కష్టంతో కలిసి తయారైంది. ఏదో ఒకటి ప్రతి ఒక్కరూ ఇంకొకరి కోసం దానం చేశారు.
జీవితం కూడా ఇంతే. ఎప్పుడు మనం ఇతరుల కోసం ఏదైనా చేస్తామో అప్పుడు వాళ్ళు మన కోసం చేస్తూ ఉంటారు. ఇలా సాయం చేయటం తీసుకోవడాన్నే సమాజం అంటారు. కాని ఎవరు సమాజానికి దుఃఖం తప్ప ఇంకేమీ ఇవ్వలేరో సమాజం కూడా వాళ్ల దుఃఖంలో చాలాసార్లు సహాయం చెయ్యదు.
భలే జరిగింది. వీడున్నాడే, మా ముసలి నాన్నగారిని ఓసారి ఇలాగే నెట్టి పడేశాడు. దీన్నే అంటారు పాపానికి తగిన ఫలితమని.
అంటే నేనింతవరకు ఇదే సంపాదించానా? జనాల ద్వేషం, ఇంత కోపం, నేను పడిపోతే లేపటానికి చెయ్యి కూడా ఇవ్వడం లేదు.
ఒక విషయం చెప్పండి సాయి, ఇక్కడ వాళ్ళు ఏం తీసుకొచ్చినా మీరు తినడానికి మీరు వాటిని హండీలోనే వేసేసి రుచికరమైన కిచిడీ చేస్తుంటారు. దానికి కారణం తెలుసుకోవచ్చా మేము?
దానికి చాలా ముఖ్యమైన కారణం ఉంది. సమయం వచ్చినప్పుడు చెప్తానులే. కాని ఒకవేళ ఒక్క ఆహారం ఇవాళ మీలో ఏ ఒక్కరు తెచ్చినా నేను దాన్ని హండీలో వేసి కిచిడీలో మాత్రం కలిపేవాణ్ణి కాదు. నేనే స్వయంగా తినేవాణ్ణి.
అయితే అదేంటో చెప్పండి సాయి.
పూరి. ఇవాళ నాకు కేవలం పూరి మాత్రమే తినాలనిపిస్తుంది.
పూరీనా? సాయి నాకు ముందే చెప్పి ఉంటే నేను మీకోసం పూరి చేసి తీసుకొచ్చేదాన్ని కదా.
ఆ సాయి, నేను కూడా.
నేను కూడా సాయి.
ఆ సాయి.
అసలేమైంది తల్లి?
సుధా, నన్ను క్షమించు. నా పాపపు కార్యాల వల్ల ఇవాళ నాకెవ్వరూ తలదాచుకోవడానికి గూడు కూడా ఇవ్వడం లేదు.
అది మీ గతం. మిమ్మల్ని మీరివాళ మార్చుకున్నారు, మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకున్నారు. అంతా మంచి జరుగుతుంది. ప్రస్తుతానికి మనం ఇక్కడే ఉండొచ్చు.
నాకు తెలుసు నేనేం చెయ్యాలో. నేనిప్పుడే వస్తాను
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
సర్కార్ దగ్గరికి.
మీరు మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళొద్దు.
సుధా, నా మీద విశ్వాసం లేదా?
మీ మీద ఉంది, కానీ సర్కార్ మీద లేదు. సంతాజీ చెప్పారు కదా, సర్కార్ మిమ్మల్ని నాశనం చేయాలనుకుంటున్నారని.
సర్కార్ గురించి నాకంటే బాగా ఎవరికీ తెలీదు. మనం మౌనంగా ఉండటం వల్ల ఆయన మౌనంగా కూర్చోడు. నేను ఆయనతో సూటిగా మాట్లాడి తీరాలి. ఒకవేళ అవసరం పడితే క్షమాపణ కూడా అడుగుతాను. ఎందుకంటే ఆయన అహం దెబ్బతింది. అందుకే ఆయన అహాన్ని శాంతింపచేయాలి. నేనిప్పుడే వస్తాను.
సాయి, ఈ భోజనమంతా ఎక్కడికి పంపిస్తున్నారు మీరు?
కొంత కుక్కలు పిల్లులు ఆవుల కోసం, కొంత పక్షులు పిట్టల కోసం.
కానీ మీకోసం మాత్రం ఏమీ ఉంచుకోలేదు మీరు.
మీరు నాకోసం పూరీలు చేసి తీసుకొచ్చారు కదా.
<laughs> మీ నుంచి ఏదైనా దాచగలమా సాయి? తీసుకోండి.
చూడమ్మా, ఒకటి చెప్పనా? ఇంత రుచికరమైన భోజనం చూసే ఆకలి తీరిపోయింది.
సాయి, ఏమంటున్నారు మీరు?
తప్పుగా అనుకోవద్దమ్మా, కాని ఇప్పుడు నాకు ఆకలిగా లేదు. అందుకే ఇప్పుడీ భోజనం నేను తినలేను.
హరి ఓం, హరి ఓం. ఇవాళ మాకు చెప్పరానంత సంతోషంగా ఉంది. ఆహాహాహా, ఒక స్నేహితుడు మరో స్నేహితుణ్ణి ఇంటి నుంచి గెంటేశాడు. ఆ దృశ్యం చూడ్డానికి ఎంత బాగుండుంటుందో కదా. రే గాడిద, నువ్వెందుకురా ముఖం మార్చుకొని నిలబడ్డావు? బాధగా ఉందా ఏంటి? నువ్వు పోవాలనుకుంటున్నావు నీ పంతాతోటి?
లేదు సర్కార్, నేనెప్పుడు మీకు ఎలాంటి నమ్మకద్రోహం చెయ్యను.
హరి ఓం. ఇదే కోరుకుంటున్నాను రా నేను నీ నుంచి. అయ్యా బాబోయ్ సంతా, చూడ్రా ఎవరొస్తున్నారో. నమస్తే పంతా గారు, ఎలా ఉన్నారండి? ఇంత దూరం శ్రమ తీసుకొని వచ్చారేంటండి? మీరు ఆదేశం ఇస్తే నేనే వచ్చేవాడిని కదా మీ దర్శనం కోసం. హరి ఓం.
సర్కార్ గారు, మీరు నన్ను ఎగతాళి చేయకండి.
ఎగతాళా? నేను ఎగతాళి చేస్తున్నానా? అయ్యో నేం లేదండి పంతగారు, మీరే మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారండి. మీలాంటి నిజాయితీ గల వ్యక్తి ఇక్కడికి వస్తే మా గౌరవం మరింత పెరుగుతుంది. హరి ఓం. లేదంటే మీలాంటి మర్యాదస్తులు ఎక్కడికి వస్తారండి? మాలాంటి నీచమైన వాళ్ళింటికి. మేము చట్టవిరుద్ధమైన పనులు చేస్తుంటాం, మీరేమో బాగా నిజాయితీ పరులు.
సర్కార్ గారు, నన్ను క్షమించండి. నా ఉద్దేశం అది కాదు.
అయ్యో ఉద్దేశం గిద్దేశం వదిలేయండి పంతగారు. మీకు ఇంకొక విషయం చెప్పాలి. నా మిల్లుంది కదా, అక్కడ చాలా తప్పుడు పనులు చేస్తుంటాను. మరి మీలాంటి నిజాయితీ పరుడికి మామగారు అక్కడ ఎలా పని చేయగలరు చెప్పండి పంతగారు?
లేదు సర్కార్ గారు,
లేదు లేదు, ఎంత మాత్రం లేదు, చేయలేరు. ఆ అలాంటి మర్యాదస్తుడు పని చేయదగ్గ చోటు కాదది. ఆ అందుకని మేము మీ మామగారిని నౌకరి నుంచి తీసివేశాం.
సర్కార్ గారు, సర్కార్ గారు, నేను మీకు సేవ చేశాను, నన్ను క్షమించేయండి. అలా చేయకండి సర్కార్ గారు, అలా చేయకండి.
ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చెయ్యాలి.
సాయి, మీరు పూరీ తినాలని ఆశపడ్డారు కదా, అందుకే మీకోసం రకరకాలైన పూరీలు చేసుకొచ్చాను. ఇదిగో చూడండి.
చూడ్డానికే ఎంతో బావున్నాయి, కానీ నాకు ఆకలిగా లేదు.
సాయి, నేను పూరీతో పాటు వంకాయ కూర కూడా చేసి తెచ్చాను.
సాయి, నేను మీకోసం ఐదు రకాల పప్పు తెచ్చాను.
ఈ కులకర్ణి సర్కార్ని వదిలి వెళ్ళడానికి నీకెంత ధైర్యంరా? అంత సులభంగా నేను నిన్ను వెళ్ళనిస్తాననుకున్నావా ఏంటి? జనాలేమనుకుంటారో తెలుసా? ఒక అనాకాని చెయ్యని నౌకరు వెధవ కులకర్ణి సర్కార్ను ధిక్కరించి వెళ్ళాడని. అలా నేనెన్నటికీ జరగనివ్వను. జనాల మనసుల్లో నా మీదున్న భయాన్ని నేనెప్పటికీ పోనివ్వను. లేరా పొట్టి వెధవా, ఎక్కడికెళ్తావురా? నీ దారులన్నీ నేను మూసివేస్తా, అర్థమైందా? ఈ పాటికే నీకు తెలిసిపోయి ఉంటుంది ఈ గ్రామంలో నీకెంత విలువుందనేది. నిన్నటి వరకు నా మీద భయంతో అందరు నిన్ను సహించారు. ఇకిప్పుడు చూడు, నీకు ఒక్కడు కూడా సహాయం చేయడానికి రాడు. ఒకవేళ ఎవడైనా వచ్చినా కూడా వాళ్ళని నేను అడ్డుకుంటా. ఇక చూడు నిన్నేం చేస్తాను. తిండికి నీటికి కూడా అలమటించేలా చేస్తాను పంత. నీకెలాంటి గతి పట్టేస్తానంటే నీ పెళ్ళాం కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. అన్నిటికంటే ముందు మీ మామగారిని పనిలోంచి తీసేశా. ఆ తర్వాత నువ్వు నా నుంచి రుణం తీసుకున్నావు కదా, దాన్ని వసూలు చేయడానికి నీ కాళ్ళు చేతులు విర్రగొట్టేస్తా. అప్పుడు కూడా నువ్వు నాకు డబ్బులు ఇవ్వలేదనుకో, జైలుకు పంపించడానికి కూడా వెనకాడను.
సర్కార్ గారు, నేనెప్పుడు మీకు సేవ చేశాను, గౌరవించాను. కేవలం పనే చేయనంటున్నాను. ఇంత చిన్న తప్పుని క్షమించలేరా? నేను జీవితాంతం మీకోసం ప్రార్థన చేస్తాను.
ఏయ్, నీలాంటి నమ్మక ద్రోహి ప్రార్థనలు నాకు అక్కర్లేదు.
ఇందులోంచి నువ్వు బయటపడాలనుకుంటే నీకు ఒకే ఒక్క దారుంది.
ఏంటి సర్కార్ గారు?